నమస్తే అండి అందరికీ, నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. నా నవరస కథామాలికలో ప్రతి కథ మీకోసమే. మీరు ఈ కథలు వినడం, అభిమానం చూపించడం చాలా సంతోషాన్ని ఇస్తోంది. ఈ కథలు మీ హృదయాన్ని తాకినట్లయితే ఒక చిన్న సాయం చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ వల్ల మరిన్ని కొత్త కథలతో, అందులో విభిన్నమైన భావోద్వేగాలతో మీ ముందుకు రావడానికి మీ ప్రోత్సాహమే ప్రేరణ. మీ ఒక్క క్లిక్ నా ఛానల్ కోసం, అదే మాకు పెద్ద బలం. సో ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి నా కథాయాత్రలో పాల్గొనండి. వినండి, వింటూనే ఉండండి. నీ మీద నాకు ధారావాహిక ఎపిసోడ్ ninety six. Dipankar నిశ్శబ్దంగా చీకటిలో అడుగుపెట్టాడు. తనని ఎవరూ అనుసరించడం లేదని నిర్ధారించుకున్నాక అతను మ్యాన్షన్లో నుంచి బయటకొచ్చాడు. అక్కడ నుంచి తిన్నగా గరాజ్ దగ్గర ఉన్న నలుపు రంగు కార్ ప్యాసింజర్ డోర్ తెరిచాడు. అది గెస్ట్లలో ఒకరి కారు. నిహార్ అతని కోసం ఏర్పాటు చేసినది అది. ఇంట్లో కారు అయితే సెక్యూరిటీకి డౌట్ వస్తుందని గెస్ట్ కార్నిచ్చి పంపిస్తున్న నిహార్ తెలివితేటల్ని మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు దీపాంకర్. ఆ డ్రైవర్కి ఆల్రెడీ మొత్తం ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ముందే ఇచ్చేసినట్టుగా అస్సలు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆ driver well trained security officer అని, ధ్రువ్కి ప్రాణ స్నేహితుడని దీపాంకర్కి తెలిసే అవకాశం లేదు. అతనికి ధనుష్కోటి ఆలోచనల మీద సరైన అవగాహన లేదేమో కానీ నిహార్ ఖచ్చితంగా అంచనా వేయగలిగాడు. తనతో పనిచేసే వాళ్ల మీద ఖచ్చితమైన నిఘా పెడతాడని అతను ఊహించాడు. దీపాంకర్ నూకలు ముందు రాత్రే చెల్లిపోయి ఉండేవి. సమయానికి ఆలేహ్య తెలివిగా ప్రవర్తించి వేగంగా పై ఎత్తు వేసి ఉండకపోతే అది కూడా నిహార్ కనుక్కోగలిగాడు. దీపాంకర్ని ఫాలో అవుతున్న మనిషిని తను ఫాలో అయ్యాడు నిహార్. చీకటిలోకి అడుగు పెట్టగానే చిన్నగా ఈలవేశాడు. ఉలిక్కిపడి వెనక్కి తిరగబోయాడు ఆ పెద్ద మనిషి. వెనక నుంచి బలంగా అతని మెడ చుట్టూ తన చేతిని బిగించి ప్యాంట్ పాకెట్లో ఉన్న ఆల్కహాల్ బాటిల్ని మూత తీసి అతని నోట్లో బాటిల్ని బలవంతంగా దూర్చి పట్టేశాడు. వాడికి వేరే ఆప్షన్ లేక గబగబా కుటకలు వేశాడు. ఫుల్ బాటిల్ తాగేశాక వాడిని వదిలాడు నిహార్. వాడు తూలుకుంటూ పోయి పొదల దగ్గరున్న చేతుల మధ్య తలపెట్టుకున్నాడు. వాడికి ఆల్కహాల్ పెద్దగా అలవాటు లేదని అర్థమైంది నిహార్కి. మరీ మంచిది, త్వరగా బ్లడ్లో కలిసిపోతుంది. స్పృహ తప్పి నేలకి ఒరిగిపోయిన అతన్ని అలానే పక్కకి లాగి తన చేతిలో ఉన్న బాటిల్ని అతని పక్కన పడేసి అతని షర్ట్ని జాగ్రత్తగా సర్ది సారీ బాస్ అని అక్కడి నుంచి చక్కాపోయాడు నిహార్ చేతులు దులుపుకుంటూ.
అసలు పారిజాత ఎటు వెళ్ళిందో కూడా తెలుసుకోలేకపోయాడు. ఆమెపై కన్ను వేసి ఉంచిన మరొక పెద్ద మనిషి ఆమె ఇంకా తన గదిలోనే ఉందని అనుకుని అక్కడే కాపలాగా నిలబడ్డాడు. పారిజాత గదికి పక్క సూట్కి కనెక్టింగ్ డోర్స్ ఉన్నాయి. ఆ గదిని ఎవరూ ఉపయోగించడం లేదు. పారిజాతని ఆ గదిలోకి మారమని ఆమెకి మ్యాన్షన్లో నౌకర్లు వేసుకునే యూనిఫామ్ని ఏర్పాటు చేసింది ఆలేహ్య నీహార్ వేసిన ప్లాన్ ప్రకారం. అలా పారిజాతని మ్యాన్షన్లో నుంచి సాయంత్రమే తప్పించాడు నిహార్. ఆమె మ్యాన్షన్కి దూరంగా వెళ్ళిపోయింది ఎప్పుడో. ఆమెని నాలుగైదు వెహికల్స్ మార్చి మరీ కిరీటి పాడేరు గెస్ట్ హౌస్లోకి పంపించేశాడు నిహార్. ఇప్పుడు దీపాంకర్ పాడేరు వెళ్ళడం లేదు డైరెక్ట్గా. పాడేరుకి వ్యతిరేక దిశలో ఉన్న జోగులు పుట్టు అనే పల్లెటూరికి చేరుకోబోతున్నాడు. అతనిది పారిజాతది ఫోన్లు తీసేసుకున్నారు. వాళ్ళకి వేరే ఫోన్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళు కలుసుకునేదాకా ఒకరితో ఒకరు మాట్లాడుకోకూడదని నిహార్ స్ట్రిక్ట్గా చెప్పాడు. అలా దీపాంకర్ జాడ ధనుష్కోటి కనుక్కోలేని విధంగా ప్లాన్ చేశాడు నిహార్. అర్ధరాత్రి ఒంటి గంటకి అతనున్న ఇంటి వెనుక తలుపు తట్టారు ఎవరో. అందుకోసమే ఎదురు చూస్తున్న దీపాంకర్ వెనక తలుపు తీసి తనని అంతకు ముందు మ్యాన్షన్ నుంచి తీసుకువచ్చిన డ్రైవర్తో వేరే కారులో ప్రయాణం ప్రారంభించాడు. రెండు గంటలకి పాడేరు గెస్ట్ హౌస్కి చేరుకుని అక్కడ పారిజాతని పిక్ చేసుకుని కర్ణాటకలో ఎంటర్ అయ్యాడు దీపాంకర్. బెల్గాంలో ధ్రువ్ ఫ్రెండ్ చెల్లెలు ఉంటోంది. అక్కడికి వాళ్ళని చేర్చారు. అక్కడ టైట్ సెక్యూరిటీలో వాళ్ళని ఉంచారు. పార్టీలో పేకాటలో పూర్తిగా ముని మునిగిపోయిన ధనుష్కోటి తన వెనక ఇంత జరిగిందని ఊహించను కూడా ఊహించలేకపోయాడు. కానీ అతని సిక్స్త్ సెన్స్ హఠాత్తుగా అతన్ని హెచ్చరించింది. ఉన్నట్టుండి ఆట మధ్యలో వదిలేసి లేచి నిలబడ్డాడు. పక్క టేబుల్ దగ్గర నుంచి ఆటలో మునిగిపోయిన శంకరం లేవకుండా అసలు అతను గమనించే స్థితిలో కూడా లేడు. ఆట నెగ్గిన హుషారులో ఉన్నాడు. ధనుష్కోటి ఆలేహ్య కోసం చూశాడు. ఆమె ఎక్కడా కనిపించలేదు. అనుమానంతో నొసలు ముడివేశాడు ధనుష్కోటి. ఆలేహ్య డబుల్ గేమ్ ఆడటం లేదు కదా, అటు నిహార్తోనూ ఇటు దీపాంకుర్తోనూ కూడా ఆటలాడుతుందా ఏంటి అనుకుంటూ ఆ గదిలో నుంచి బయటపడ్డాడు ధనుష్కోటి. పార్టీ ఫుల్ జోష్లో ఉంది. అతను డాన్స్ ఫ్లోర్ని తప్పించుకుంటూ ఆ హాల్ మొత్తం వెతికాడు. ఎక్కడా దీపాంకుర్ కానీ ఆలేహ్య కానీ కనిపించలేదు. నిహార్ కూడా కనిపించలేదు. వీళ్ల మొహాలు మండా, ఇప్పుడు త్రీసమ్ అనేదో అని చస్తున్నారు కదా, అలా ముగ్గురు ఒకే చోట చచ్చారా ఏంటి కక్షగా అనుకుంటూ హాల్ దాటి కారిడార్లోకి అడుగుపెట్టాడతను. అక్కడంతా మసక వెలుతురుంది. ఎక్కడి నుంచో సన్నగా మాటలు వినిపిస్తూ ఉండడంతో ఆ దిశగా అడుగులు వేశాడు. అక్కడ పొదల వెనుక నుంచి వినిపిస్తున్నాయి మాటలు. వదలండి, అక్కడ చాలా పని వదిలి వచ్చాను ఆలేహ్య కంఠం గారంగా వినిపించింది. ధ్రువుని రప్పించినదే అందుకు. తను చూసుకుంటాడు, నువ్వు ఫ్రీ అవుతావు. ఈ ప్రిన్స్ ఏం చెప్తే అదే చెయ్యాలి నువ్వు. నీహార్ కంఠంలో అధికారం నిండిన అల్లరి వినిపించింది. అలాగని ఇలా ఓపెన్ ప్లేస్లో రొమాన్స్ మొదలు పెడితే ఎవరైనా చూస్తే మీ పరువే పోతుంది. దేనికో అడ్డు చెప్తున్నట్టుగా శబ్దాలు వస్తుండగా వినిపించింది ఆలేహ్య కంఠం.
వస్తే ఆ దీపంగాడే రావాలి, కానీ వాడు అమ్మాయిలతో బిజీగా ఉండడం చూశాను నిహార్ కంఠం వినిపించింది. ఎలర్ట్ అయ్యాడు ధనుష్కోటి. ఓరిని, నా వెంట పడ్డాడు నిన్న, ఇప్పుడెవరు? ఆశ్చర్యంగా వినిపించింది ఆలేహ్య కంఠం. పార్టీకి వచ్చిన గెస్ట్ ఎవరో, వాళ్ళ అమ్మాయి అనుకుంటా, నాకు ఐడియా లేదు. ఇందాక లేక్ దగ్గరికి వెళ్ళడం చూశాను అన్నాడు నిహార్. కెవ్వున అరిచింది ఆలేహ్య. ఇక అక్కడ ఒక్క క్షణం నిలబడలేదు ధనుష్కోటి. చెవులు మూసుకుని తనకి కావలసిన సమాచారం దొరికింది గనక అక్కడి నుంచి పారిజాత గది వైపు అడుగులు వేశాడు. అతను కనుమరుగవ్వగానే నిహార్, ఆలేహ్య పొదల చాటు నుంచి బయటకొచ్చారు నవ్వుకుంటూ. ఇప్పుడు మనని చూసి వాడికి మూడొచ్చి పారిజాతని వెతికితే కష్టం, వాడిని దారి మళ్లించాలి వేగంగా అడుగులు వేస్తూ కామెంట్ చేశాడు నిహార్. వాడికి దేనికి మూడ్ అంటూ వాక్యం పూర్తి చేయకుండానే సిగ్గుతో మొహం ఎర్రగా కందిపోగా అతన్ని అనుసరించింది పరుగు తీస్తూ ఆలేహ్య. అబ్బా, ఒంటిలా ఆ కాళ్ళు ఎంత పొడవో బాబు ఆయాసపడుతూ కామెంట్ చేసింది పొట్టి పిల్ల. ఆమె చేతిని పట్టుకుని పరుగు తీస్తూ ఆట పట్టించాడు ఆమెని. ఇద్దరూ నవ్వుకుంటూ పార్టీ హాల్లోకి వచ్చారు. నువ్వు లెఫ్ట్ నుంచి, నేను రైట్ నుంచి అంటూ ధనుష్కోటిని కార్నర్ చేయాలని చెప్పాడు. అతను అప్పటికే హాల్కి ఆ చివరికి వెళ్ళిపోయాడు. బాణంలా దూసుకుపోయింది అతని వైపుకి ఆలేహ్య. అటు నుంచి నిహార్ ముందుగా ధనుష్కోటిని చేరుకున్నాడు. అతను ఏమాత్రం ఆయాసపడకపోవడం గమనించి ఈర్ష్యపడింది ఆలు. తను ఎగశ్వాసతో రొప్పుతోంది. ఎలాగైనా వ్యాయామం చేసి బొద్దుగా ఉన్న తను నాజూకుగా మారాలని అప్పుడే శపథం చేసుకుంది. ఏంటి కోతిమామయ్య, పార్టీ వదిలి ఎక్కడికి పోతున్నావు? తాపిగా అడిగాడు నిహార్. పది నిమిషాల క్రితం పొద వెనక శృంగారలీలలు జరుపుతున్న మేనల్లుడు ఇప్పుడు కనీసం షర్టు మడత కూడా నలగకుండా తన ఎరు ఎదురుగా నిలబడేసరికి దిమ్మెరపోయాడు ధనుష్కోటి. ఈర్ష్యపడ్డాడు కూడా. అలా ఇద్దరు వ్యక్తులని వేరువేరు కారణాల వలన ఒకే సమయంలో ఈర్ష్యపడేలా చేశాడు ఫ్రాక్ ప్రిన్స్. నేను ప్రతి క్షణం ఎక్కడికెళ్తున్నానో ఏం చేస్తున్నానో నీకు చెప్పాల్సిన పనిలేదు పెదాలు బిగించి అన్నాడు ధనుష్కోటి. చెప్పాలి కోతి మామ, ఎందుకంటే పార్టీ నా డబ్బుతో నేనేరం చేసినది. ఒక్కొక్క మనిషి మీద లక్ష రూపాయలు పైగా పెట్టా. మీరందరూ ఆ డబ్బుకి న్యాయం చేయకుండా ఎక్కడెక్కడో తిరిగితే నాకు నష్టం. మీ వల్ల నేనెందుకు నష్టపోతాను అడిగాడు మేనమామ భుజం మీద చెయ్యి వేసి నవ్వుతూ. పళ్ళు పటపటలాడించాడు ధనుష్కోటి. అవును మామ, నీకు కూతురుంటే బావుండేది కదా మేనమామని డాన్స్ ఫ్లోర్ మధ్యలోకి తీసుకువెళ్తూ సావకాశంగా కబుర్లు చెప్తూ అన్నాడు నిహార్. నిహార్, హద్దులు దాటుతున్నావు, అనుభవిస్తావు కోపంగా అన్నాడు ధనుష్కోటి. ఆ మ్యూజిక్ హోరులో అతని పీలకంఠం వినడానికి కొంత కష్టపడవలసి వచ్చింది నిహార్కి.
ఎవరు అనుభవించవలసిందో వాళ్ళు అనుభవిస్తానులే కోతిమామ. నువ్వు నీ పాపాలకి శిక్ష అనుభవిస్తావు, నేను ఈ ఆస్తి వల్ల వచ్చే సుఖాన్ని అనుభవిస్తాను అన్నాడు నవ్వుతూ. ఆలేహ్య అప్పుడే అక్కడికి వచ్చినట్టుగా ఇద్దరి మధ్యకి వచ్చి నిలబడింది. మిమ్మల్ని మీ తాతయ్య గారు పిలుస్తున్నారు చెప్పింది నీహార్తో. అతను ఒక్కసారి ధనుష్కోటిని ఎగాదిగా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మీరు నాతో రండి బాబాయ్ అంటూ ధనుష్కోటిని బంతిని దొర్లించినట్టుగా లాక్కుపోయింది ఆలేహ్య ఒక మూలకి. మీకు ఒక ముఖ్య విషయం చెప్పాలి అతని చెవిలో అరిచింది. ఆ ముఖ్య విషయం ఏమై ఉంటుంది తెలుసుకోవాలంటే తర్వాతి ఎపిసోడ్ని తప్పకుండా వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.